నేను సముద్రం శ్రీనివాస్. ఈరోజు నేను చెప్పబోయేది మా ఇంట్లో చేసిన ఎల్లమ్మ పండుగలు. మూడు ఎల్లమ్మ పండుగలు చేసినాం మేము. ఆ మూడు ఎల్లమ్మ పండుగల్లో ఐశ్వర్య వాళ్ళ అమ్మ నాయన ఇద్దరు రాలేదు మూడు పండుగలకు. రెండు పండుగలు మేము కరోనాకు ముందు చేసినాం. మూడవ పండుగకు టూ థౌజండ్ ట్వంటీ టూలో చేసినాం మేము. అప్పుడు వాళ్ళ చిన్న చిన్నమ్మని కర్నూలుకు పోయి తీసుకొని వచ్చింది అనమాట ఐశ్వర్య. కర్నూలులో పోయేసి ఆడ మాట్లాడేసి వాళ్ళని తీసుకొని వచ్చింది. మార్చి ఇరవై ఒకటికి పద్దెనిమిది పదహారు పదిహేడు టైం ఏదో టైం పోయినట్టుంది. అక్కడ పెట్టిన ఫొటోస్ వాళ్ళు ఆడ ఉన్నది చిన్న చిన్న మంది తీసుకొచ్చే దాంట్లో ఆ ఫొటోసు మా పిల్లలంతా ఆడ ఉన్నది వాళ్ళతోటి పోయిందంతా ఆ ఫొటోస్ అన్నీ పెడతాను నేను. నాకు నాకు నా బిడ్డ దివ్య పంపించినదే అది ఫొటోస్, అవన్నీ పెడతాను నేను.